Good morning dear students, welcome to Siva's English Grammar. ఈరోజు ఉపయోగించి మీరు రోజు చేసే పనులన్నీ కూడా మీరు చెప్పుకోవచ్చు ఎవరికైనా సరే. ఇక్కడ వెర్బ్ ఎప్పుడు కూడా మనం ప్రజెంట్ టెన్స్లోనే వాడతాం. అంటే డూ అని, డ్రింక్ అని, వాష్ అని చెప్పి, లివ్ అని చెప్పి, ఏమంటే ఈట్ అని చెప్పి, డ్రింక్ అని చెప్పి ఇట్లాంటివే వాడతాం. అదే మీరు he she ఇట్లు వచ్చినాయి అనుకోండి, he she ఇట్లకి ఎప్పుడు కూడా మనం ఎస్ ఫామ్ వాడుకోవాలి. చూడండి, రామ డ్రింక్స్ అంటాం, సీత డ్రింక్స్ అంటాం, రాజు ప్లేస్ అని చెప్పి అంటాం, రాణి గోస్ టు స్కూల్ అని చెప్పి అంటాం. ఈ విధంగా మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్లో మనం చెప్తాం. ఇప్పుడు చూడండి, నేను రోజు క్రికెట్ ఆడతానని చెప్పాలనుకోండి, ఎలా చెప్తారు? I play cricket everyday అంటాం. I play cricket everyday అని చెప్పి అంటాం. అదే రాజు రోజు ఆడతాడని చెప్పాలనుకోండి, Raju plays cricket everyday అని చెప్పి అంటాం. Raju plays cricket everyday అని చెప్పి మనం చెప్తాం అనమాట. రైట్. నేను పొద్దున్నే లెగుస్తాను. నేను పొద్దున్నే లెగుస్తాను. I wake up I wake up in the early morning. I wake up in the early morning. నేను రోజు పొద్దున్నే లెగుస్తాను. రాజు లెగుస్తాడని చెప్పాలనుకోండి, Raju wakes up in the early morning అని చెప్పి అంటాం. రైట్. నేను రోజు బ్రేక్ఫాస్ట్ తింటాను. I eat breakfast everyday అని చెప్పాలి. I eat breakfast everyday. ఆవిడ రోజు బ్రేక్ఫాస్ట్ తింటది అని చెప్పాలనుకోండి, she eats breakfast everyday అని చెప్పి చెప్పాలి. She eats breakfast everyday అని చెప్పి చెప్పాలన్నమాట. రైట్. నేను రోజు చెస్ ఆడతాను. I play chess. వాళ్ళు రోజు చెస్ ఆడతారు. They play chess. కాబట్టి మనకి ఎస్ ఫామ్ ఇప్పుడు కూడా he she ఇట్లకే వస్తుంది, ఇంక దేనికి రాదు. He she ఇట్లంటే రాజు కావచ్చు, సీత కావచ్చు, డాగ్ కావచ్చు. The dog barks. కుక్క అరుస్తూ ఉంటుంది. కుక్క అరుస్తూ ఉంటుంది. It rains a lot. వర్షం ఎక్కువగా పడుతూ ఉంటుంది. అది ఈ విధంగా చెప్పాలి. నేను రోజు హోంవర్క్ చేస్తాను. I do homework everyday. I do homework everyday. ఈ విధంగా మీరు చెప్పుకోవచ్చు అనమాట, ఎప్పుడైనా సరే డైలీ చేసే అన్నీ కూడా. Right. They live in a big house. వాళ్ళు చాలా పెద్ద ఇంట్లో ఉంటారు. దే వచ్చింది కాబట్టి ఎస్ ఫామ్ రాదు. అదే కనుక అతను ఒక పెద్ద ఇంట్లో ఉన్నాడు అని చెప్పాలనుకోండి, he lives in a big house అని చెప్పి అంటాం. He lives in a big house అని చెప్పి మనం చెప్తాం అనమాట. ఈ విధంగా మనం చెప్పుకుంటూ ఉంటాం ఏదైనా సరే. రైట్. అలాగే చూడండి. రైట్. నాకు మామిడికాయలంటే ఇష్టం. I like mangoes. ఆయనకి మామిడికాయలంటే ఇష్టం. He likes mangoes. ఆవిడికి మామిడికాయలంటే ఇష్టం. She likes mangoes. దానికి మామిడికాయలంటే ఇష్టం. It likes mangoes. అది. ఆవు పాలు ఇస్తుంది. ఆవు, the cow gives milk. The cow gives milk. ఆవు పాలు ఇస్తుంది. అది.
అదే ఆవులు పాలిస్తాయి అని చెప్పాలనుకోండి, అప్పుడు ఏం చెప్తాం? కౌస్ గివ్ మిల్క్ అంటాం. కౌస్ అంటే అవి అని, కౌస్ అంటే అవి అని, దే అనే మీనింగ్ వస్తుంది కాబట్టి ఇక్కడ ఎస్ ఫామ్ రాదు. చూడండి, కౌ అంటేనేమో గివ్స్ అని చెప్పాం, కౌస్ అంటేనేమో గివ్ అని చెప్పాం. అది రైట్. చూడండి, A boy plays chess. A boy plays chess. ఒక పిల్లవాడు చెస్ ఆడతాడు రోజు. ఇప్పుడు పిల్లలు చెస్ ఆడతారని చెప్పాలనుకోండి, బాయ్స్ ప్లే చెస్ అని చెప్తాం. బాయ్స్ ప్లే చెస్ అని చెప్పి చెప్తాం అనమాట. రైట్. నేను రోజు ఆఫీస్కి వెళ్తాను. I go to office. వాళ్ళు రోజు ఆఫీస్కి వెళ్తారు. They go to office. అతను రోజు ఆఫీస్కి వెళ్తాడు. He goes to office. ఈ విధంగా మీరు సింపుల్ ప్రజెంట్ టెన్స్ డైలీ జరిగేటువంటి పనులన్నీ కూడా మీరు చెప్పుకోవచ్చు. నేను పుస్తకాలు చదువుతాను. I read books. ఆయన పుస్తకాలు చదువుతాడు. He reads books. ఆమె పుస్తకాలు చదువుతుంది. She reads books. అండి వారు పుస్తకాలు చదువుతారు. They read books. They వచ్చినప్పుడు మనకి ఎస్ ఫామ్ రాదు. They read books. ఈ విధంగా మీరు చెప్తారన్నమాట. ఓకే, కాబట్టి ఈ సింపుల్ ప్రజెంట్ టెన్స్ అనేది మీరు రోజువారీ పనులు చెప్పడానికి వాడతాము. రోజువారీ పనులు చెప్పడానికి మనం వాడతాం. ఈ టెన్స్ పేరు simple present tense. Simple present tense. Right. Rani నాలుగు లాంగ్వేజ్లు మాట్లాడుతుంది. Rani speaks four languages. Rani speaks four languages. Right. ఆయన బ్రేక్ఫాస్ట్ ఏడు గంటలకు చేస్తాడు. He eats his breakfast at seven o'clock. He eats his breakfast at seven o'clock. అది నేను వాలీబాల్ ఆడతాను. I play volleyball. వాళ్ళు వాలీబాల్ ఆడతారు. They play volleyball. ఆయన వాలీబాల్ ఆడతాడు. He plays volleyball. ఆవిడ వాలీబాల్ ఆడుతుంది. She plays volleyball అని చెప్పి మనం చెప్తాం అన్నమాట. రైట్. ఇక్కడ వర్షం ఎక్కువగా పడుతుంది. It rains a lot here. It rains a lot here. ఇక్కడ వర్షం ఎక్కువగా పడుతూ ఉంటుంది. వర్షం పడుతుంది అంటానికి రెయిన్ is falling అనకూడదండి. It rains అని చెప్పి అంటాం, లేకపోతే it is raining అంటాం. It rains a lot అని చెప్పి అంటాం. రైట్. నేను నేను నావెల్స్ చదువుతాను. I read novels. వాళ్ళు నావెల్స్ చదువుతారు. They read novels. ఆయన నావెల్స్ చదువుతాడు. He reads novels. He reads novels. ఇట్లాగా మనం చెప్తూ ఉంటాం అన్నమాట ఏ సింపుల్ ప్రజెంట్ టెన్స్లో. ఓకేనండి. అలాగే ఇంకా ఏం చెప్పుకోవచ్చు? ఆయనకి ఆరెంజెస్ అంటే ఇష్టం. He likes oranges. నాకు ఆరెంజెస్ అంటే ఇష్టం. I like oranges. వాళ్ళకి ఆరెంజెస్ అంటే ఇష్టం. They like oranges. ఇట్లా మనం చెప్పుకుంటా ఉంటాం అన్నమాట. రైట్. నేను చెస్ ఆడతాను. I play chess.
ఆయన చెస్ ఆడతాడు, He plays chess. వాళ్ళు చెస్ ఆడతారు, They play chess. ఇవన్నీ కూడా నార్మల్గా రొటీన్గా జరిగేటువంటి పనులు చెప్పడానికి మనం ఇట్లాగా చెప్తూ ఉంటాం అన్నమాట, చెప్తూ ఉంటాం. కాబట్టి ఇవన్నీ కూడా మీరు రోజు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండండి Simple present tense. నేను ఈ రోజు నుంచి కూడా మీకు నేను మీకు రోజు ఒక్కొక్క వీడియో ఒకటి పంపిస్తూ ఉంటాను. దాని మీద నెంబరింగ్ ఉంటుంది కాబట్టి ఆ నెంబరింగ్ చూసుకోండి. ఈరోజు మీకు ఫస్ట్ వీడియో కనపడుద్ది అనమాట, ఫస్ట్ వీడియో కనపడుతుంది కాబట్టి జాగ్రత్తగా చూసి నేర్చుకోండి అందరూ కూడా. కాబట్టి Simple present tense daily యాక్షన్స్కి మనం వాడతాము అనేటువంటిది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. Good day to you all.